హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. అసలే పని చేయకుండా కోటీశ్వరుడు కావాలనుందా? కేవలం ఒక్క రూపాయితో 10 కోట్లు సాధించే అవకాశం మీకు కావాలా? అయితే ఇదే మీకు మంచి అవకాశం. మరి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. నిజం, ఎందుకంటే యాంటిక్ వస్తువులకు ఉండే డిమాండ్ అలాంటిది. మీ దగ్గర కూడా అలాంటివి ఉంటే కోటీశ్వరులు కావచ్చు. ఒక్క రూపాయి కాయిన్, ఒక్క రూపాయి కాయినే కాదు, మీ దగ్గర 5 రూపాయల రేర్ నోటు ఉన్నా సరే మీరు లక్షల్లో డబ్బు వస్తుంది. ఆ డీటెయిల్స్ ఏంటో ఓసారి చూద్దాం. మీ దగ్గర కేవలం 5 రూపాయల నోటు ఉందా? ఉంటే ఇంట్లో కూర్చునే లక్షాధికారులు కావచ్చు. ఇంట్లో కూర్చునే కోటీశ్వరులు కావడం అంటే వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదూ. ఆ 5 రూపాయల నోటుతో మీరు ఏ వ్యాపారం లేదా ఏ పని చేయాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక్క ఫోటో తీసి అప్లోడ్ చేస్తే చాలు. అలానే పాత 1 రూపీ నాణెం ఉన్నా సరే 10 కోట్లు మీ సొంతం. ఏంటి నమ్మలేకపోతున్నారా? దీనికి మీరు చేయాల్సిందల్లా మీ దగ్గర ఉన్న కరెన్సీకి నిర్దిష్టంగా సూచించిన ప్రత్యేకతలున్నాయా లేదా చెక్ చేసుకోవడమే. 1885లో బ్రిటిష్ కాలంలో ముద్రించిన ఈ నాణెం ఉంటే 10 కోట్లు మీ సొంతం. ఈ కాయిన్ మీ దగ్గర కూడా ఉంటే ఆన్లైన్ ఆక్షన్లో మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటిదే కాయిన్ 10 కోట్లకు అమ్ముడైంది. అలానే మీ దగ్గర హెచ్ గుర్తు ఉన్న 1985 నాటి 1 రూపీ నాణెం, మీ దగ్గర హెచ్ గుర్తు ఉన్న 1985 నాటి 1 రూపాయి నాణెం ఉందా? అయితే మీరు 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. 1985లో ముద్రించిన హెచ్ గుర్తు ఉన్న రూపాయి నాణెం 2.5 లక్షల వరకు ధర పలుకుతోంది. ఈ అరుదైన నాణెం మీ వద్ద ఉంటే మీరు దానిని indiancoinmill.comలో విక్రయించవచ్చు. అరుదైన మరియు పాత నోట్లు, నాణాలను విక్రయించడానికి వెబ్సైట్ 100% ఉచిత ప్లాట్ఫామ్ను. మీరు మీ యాడ్ను వెబ్సైట్లో పోస్ట్ చేసిన వెంటనే ఆసక్తి గల కస్టమర్ మిమ్మల్ని ఈమెయిల్ ద్వారా సంప్రదిస్తారు. తద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గర పాత నాణాలు ఉంటే ఒక్కసారి వెతకండి, లక్షల్లో డబ్బు సంపాదించండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.